పది పువ్వుల నోము కథ పూజ. పూర్వం ఒక పుణ్యాత్మురాలు శివుణ్ణి ప్రతిరోజు 10 పువ్వులతో భక్తి శ్రద్ధలతో పూజించి కోరికలను పొందింది. పూజ చేసినప్పుడల్లా ఒక్కొక్క పువ్వుకు ఒక్కొక్క కోరికను కోరుకునేది. మొదట పువ్వు వేసి మోక్షమును, రెండవ పువ్వు వేసి రత్నాల హారమును, మూడవ పువ్వు వేసి ముత్యాల హారమును, నాలుగవ పువ్వు వేసి నాదునితో నిత్య సంగమమును, ఐదవ పువ్వు వేసి ఐదోతనమును, ఆరవ పువ్వు వేసి అందాలను, ఏడవ పువ్వు వేసి పాడి పంటలను, ఎనిమిదవ పువ్వు వేసి ఏడుగురు కుమార్తెలను, తొమ్మిదవ పువ్వు వేసి 9 మంది కుమారులను, 10వ పువ్వు వేసి పరమ పదాన్ని కోరుకుంది. ఆమె భక్తి శ్రద్ధలకు పరమేశ్వరుడు కరుణించి ఆమె కోరికలన్నిటినీ తీర్చాడు. పూజా విధానము: పెరట్లో పూల చెట్లను పెంచి ఆ పూల తోటలోనే ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజించాలి. 10 పద్మాలు వేసి వాటి నడుమ శివలింగాన్ని ఉంచి 10 దీపాలు కానీ 10 ఒత్తుల దీపాన్ని కానీ వెలిగించి 10 పువ్వులతోనూ మారేడు దళాలు విభూతితోనూ పూజించి అనంతరం కథ చెప్పుకొని 10 ప్రదక్షిణాలు చెయ్యాలి. ఈ విధంగా 10 నెలలు అయ్యాక 11వ నెలలో ఉద్యాపన చెయ్యాలి. 11వ నెలలో 10 దోసిళ్ళ బియ్యము, 10 దోసిళ్ళ పువ్వులు, 10 తాంబూలాలు, 10 కాసుల దక్షిణ, కొద్దిగా బంగారముతో శివాలయానికి వెళ్ళి పూజ చేయించుకోవాలి.